ఓం శ్రీ సాయి. నా పేరు కాసం నాగలక్ష్మి, మా సార్ పేరు కాసం శ్రీనివాసరావు. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద అబ్బాయి పేరు నాగేంద్ర, అబ్బాయి సాఫ్ట్వేర్. చిన్న అబ్బాయి వెంకటగిరి డాక్టరు, ఇప్పుడు జోధ్పూర్లో పీజీ చేస్తున్నాడు. ఎయిమ్స్లో వచ్చింది సీటు స్వామి దయ వల్ల. నాకు ఫస్ట్లో స్వామి అంటే అంత నమ్మకం కాదు, అక్కడక్కడ ఫోటోలు చూసేదాన్ని కానీ నేను నమ్మేదాన్ని కాదు. ఆ జరజుట్టు సాయిబాబా అనుకునేదాన్ని. అయితే నాకు కంట్లో, ఎడమ కంట్లో కురుపు వస్తుంది, లోపల ఇట్లా గడ్డలాగొచ్చి దాంట్లో నుంచి ఇట్లా చీమ్ లాగొచ్చి నైట్ పూట కన్ను తెరుపులు పడుతుంది, నాకు తెరుచుకోలేను. అయితే అట్లా ట్రీట్మెంట్ తీసుకుంటున్నా తలనొప్పి వచ్చేది, బాగా ఇదిగా ఉంది. మేము జూలూరుపాడులో ఉన్నప్పుడు భజన పెడుతున్నారని చెప్తే షిరిడి సాయి సత్యసాయి ఫోటోలు ఇద్దరే పెడతారు బ్రాహ్మణ్స్ ఇంట్లో, భజనకి వెళ్ళేవాళ్ళు. వెళ్ళినప్పుడు నేను షిరిడి సాయిబాబాకి దండం పెట్టేదాన్ని, సత్యసాయిబాబాకు పెట్టేదాన్ని కాదు. అయ్యగారి భార్య అడిగేది, లక్ష్మి గారు మీరు సత్యసాయిబాబాని నమ్మరు కదండి, షిరిడి సాయిబాబాకే పెడతారు ఏది తీసుకొచ్చినా అంటే నవ్వా నేను. అయిపోయిన తర్వాత ఇక అయ్యగారింటికి అట్లా వెళ్తాను, స్వామి అట్లా చూసేదాన్ని. చూసినప్పుడు నాకు బుక్ ఇచ్చారు, చదువుతున్నా నేను షిరిడి సాయి చరిత్ర. చదువుతున్నప్పుడు మాకు ఎదురుగా క్వార్టర్స్లో ఒక అబ్బాయి వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు పోలీసు వాళ్ళు. ఆ అబ్బాయి దగ్గర ఒక బుక్ ఉంది, సత్యసాయి. సత్యసాయి బుక్ ఉంటే ఆ అబ్బాయి నాకు ఆ బుక్ ఇచ్చిండు, అంటే మీరు బుక్కులు చదువుతున్నారు కదా చదవండి అని. దాంట్లో ఒక ఐదారు పేజీలు లేవు ఫస్ట్ స్టార్టింగ్, తర్వాత ఉన్నాయి కాబట్టి నేను బుక్కులు చదివితే ఇంట్రెస్ట్ కాబట్టి చదివా. చదివినప్పుడు దాంట్లో ఒక ఆయనకి కళ్ళే లేకపోతే అసలు స్వామి విభూది రాసుకుంటే కళ్ళు వచ్చినాయి అని చెప్తారు. ఉంటే నేను అప్పుడు అనుకున్నా మనసులో, నిజంగా నువ్వే దేవుడు అయితే నేను ఈ రోజు నుంచి కళ్ళజోడు తీసేస్తాను, నాకు తలనొప్పి తగ్గాలి, కంటిలో కురుపు తగ్గాలి, నాకు తగ్గిందనుకో తగ్గింది సత్యసాయిబాబా వల్ల అని చెప్తా, కన్ను పోయిందనుకో నీ పేరు మీదనే పోయిందని చెప్తా అని చెప్పేసి నేను ఆ రోజే కళ్ళజోడు తీసి కిటికీలో పెట్టా. ఇంకా అప్పటి నుంచి నేను కళ్ళజోడు పెట్టుకోలేదు, దాదాపు తొంభై తొమ్మిదిలో. ఇక అప్పటి నుంచి నాకు కన్ను తగ్గిపోయింది. రెండు వేల సంవత్సరంలో మేము పుట్టపర్తి వెళ్ళాం. వెళ్ళినప్పుడు స్వామిని చూసా ఫస్ట్ సారి. తర్వాత స్వామిని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళా, అక్కడ టెస్ట్ చేశారు, ఏం లేదమ్మా అంతా బాగానే ఉంది, కన్నుకి ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను కళ్ళజోడు పెట్టలేదు. అంతకుముందు ఇరవై నాలుగు గంటలు పడుకున్నప్పుడు స్నానం చేసినప్పుడు అప్పటి నుంచి కళ్ళజోడు ఉండేది నాకు ఎప్పుడు. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అయితే కళ్ళజోడు లేదు. అట్లా ఇక నేను స్వామిని నమ్మా. ఇంకా తర్వాత నేను అనుకున్నవన్నీ జరుగుతూ ఉండేవి. అయితే మా కొడుక్కి ఎంబీబీఎస్ సీటు, గవర్నమెంట్ సీట్ రావాలి, గవర్నమెంట్ సీట్ రావాలని చెప్తే అప్పుడు అది నిజామాబాద్లో నూట యాభై సీట్లు పెంచారు. మా వాడు కూడా ఇంక సీట్ రాదు మమ్మీ, ఏం చేసినా బాబా చేయాల్సిందే, మన చేతుల్లో అయితే ఏం లేదు, ఇంకేం చేసినా ఆయన చేయాల్సిందే అన్నాడు. ఆ నూట యాభై సీట్లు పెంచారు. ఒకటే సీటు ఉంది. ఆ ఒక్కటే సీటు రెండు వందల నలభై నుంచి నలభై ఆరో నెంబరు వరకు ఎవరు లేకుండా వీడికి బీసీడీలో లాస్ట్ అది సీట్ వచ్చింది, గవర్నమెంట్ సీట్ లోపల పోయిన తర్వాత ఇంటర్వ్యూకి అట్లా గవర్నమెంట్ సీట్ వచ్చింది. వచ్చి ఎంబీబీఎస్ చదివాడు. తర్వాత నేను ఎప్పుడు మామూలు కాలేజీ వచ్చింది కదా స్వామి, ఎయిమ్స్లో అన్న జిప్మర్లో అన్న రావాలి, ఎయిమ్స్లో అన్న జిప్మర్లో రావాలి అని చెప్పి రోజు దండం పెట్టేదాన్ని ఎంబీబీఎస్ అయిన కాడ నుంచి. తర్వాత ఎయిమ్స్లో వచ్చింది. ఎయిమ్స్లో వచ్చిన తర్వాత ఆయన ఎయిమ్స్లో జాయిన్ అయ్యిండు, ఆయన అయిపోయింది. తర్వాత పెద్ద ఆయన అమెరికా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆయనకి హెచ్ వన్ రాక ఐదేళ్ళు అవుతుంది. ఐదేళ్ళు అవుతుంటే నేను బర్త్డేకి సేవకి వెళ్ళాను రెండు వేల ఇరవైలో ఇరవైలోని ఇరవై ఒకటిలోను వెళ్ళినప్పుడు నేను స్వామికి ఎప్పుడు చెప్పేదాన్ని, స్వామి నీ బర్త్డే గిఫ్ట్ మా వాడికి హెచ్ వన్ రావాలి, నువ్వు ఏం చేస్తావో ఎట్ట చేస్తావో నాకైతే తెలియదు, కంపల్సరీగా అయితే రావాలని చెప్పి దండం పెట్టేదాన్ని. అయినా ఎట్లా వచ్చింది, ఎప్పుడు కూడా సంవత్సరంలో ఒక్కసారి తీస్తారు హెచ్ వన్ అమెరికాలో. కాకపోతే ఆ సంవత్సరం రెండు సార్లు తీశారు. కరెక్ట్గా స్వామి బర్త్డే రేపు, ఈ రోజు ఉదయం మా వాడు నేను దీపాలు పెట్టడం కోసం వినాయకుడి దగ్గరికి వెళ్ళా, అక్కడ చెట్టు దగ్గర పెట్టేసి వచ్చా. ఫోన్ చేసిండు వాడు, నేను చూసా. ఫోన్ చూసి మళ్ళీ చేసా, ఏంటి నాని అంటే హెచ్ వన్ వచ్చింది మమ్మీ అని. ఏంట్రా నువ్వు కూడా ఫిల్టర్ ఆడుతున్నావా అంటే, లేదు మమ్మీ నిజంగానే వచ్చింది, ఇప్పుడే నరేష్ అన్న ఫోన్ చేసిండు, రెండోసారి డ్రా తీశారు మమ్మీ, ఈసారి ఎందుకో వచ్చిందని చెప్పి చెప్పిండు. ఇంకా ఆ రోజు మొత్తం నేను ఇంకా బాగా ఏడ్చి ఏడ్చి ఇక సేవ బుక్ స్టాల్లో పడింది నాకు, సేవ చేసా, అయిపోయింది. ఇంకా అట్లా స్వామి ఇంకా ఆయనకి అది వచ్చింది, ఈయనకి ఇది వచ్చింది. నాకు ఆరోగ్యం బాగా ఇదిగా ఉండేది కాదు, చాలా ఆయాసం, ఎలర్జీ అట్లా ఉండేది. ఇక అవి కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత అంతా మంచిగా ఉంది, బాగానే ఉంది. పిల్లలు కూడా బాగానే ఉన్నారు, మంచి స్థాయిలోనే ఉన్నాం అప్పటికంటే. ఇప్పుడు కూడా స్వామిని నమ్ముకున్న తర్వాత ఆయన ఎంతో చేసిండు, ఎంత మేము ఎంతో రుణపడి ఉన్నాం స్వామికి. ఏం చేసినా తక్కువే ఆయనకి నేను. సాయి.